మారిపోయిన పరిస్థితి. అంబటి నివాసం నుంచి కూడా లైవ్ దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ క్యాడర్, సాధారణ ప్రజలు ఆ చెక్ పోస్ట్ ని తోసుకుంటూ కూడా లోపలికి వెళ్లిపోవడం సాక్షి స్క్రీన్ పైన మనం ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ప్రజాగ్రహం ఏ స్థాయిలో ఉందో, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజల మద్దతు ఏ స్థాయిలో ఉందో మనకి ఉదయం నుంచి కూడా కనిపించింది. అంబటి నివాసం దగ్గర విజువల్స్ కూడా ప్రస్తుతం మనం చూస్తున్నాం.
అంబటి ఇంటిని ధ్వంసం చేశారు టీడీపీ వాళ్ళు అని నిన్నంతా కట్టుకథలేసి ఓ సాక్షిలో తిప్పి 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 అదే వీడియో తిప్పారండి. అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాకతో అంబటి ఇల్లు పూర్తిగా ధ్వంసం చేశారండి. ఈ ఇంటిని పూర్తి స్థాయిలో ధ్వంసం చేసిన ఘనత వైసీపీ బులుగు గంజాయి పేటీఎం బ్యాచ్కి చెందింది. విషయం ఏంటంటే అంబటి తన ఇంటిని తానే పాక్షికంగా ధ్వంసం చేసుకొని తెలుగుదేశం వాళ్ళ మీద నెట్టడం జరిగింది మొన్న. ఇవాళ వైసీపీలోని గంజాయి బ్యాచ్, బులుగు బ్యాచ్, పనికిమాలిన పేటీఎం బ్యాచ్ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి వెంట వచ్చినట్టు చేసినట్టు అంబటి ఇంటిని పూర్తిగా నాశనం చేశారండి. చూడండి వీడియోలో, పరామర్శక లేకపోతే పనికిరానితనానికా లేదంటే ఆ ఇంటిని నిజంగా పగలగొట్టడానికి వచ్చారా అనేది మీరే కామెంట్ చేయండి.